ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31వ వచనం, అతిశయించేవాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుడి మూలంగా ఆయన మనకు జ్ఞానమును, నీతిని, పరిశుద్ధతయు, విమోచనమాయెను. అతిశయము దేనిని బట్టి మనం అతిశయిస్తున్నాము? ఏది మన స్వతహాగా సంపాదించుకున్నది కానే కాదు, దేవుడిచ్చినదే. మన ఆస్తులను బట్టి, మన పిల్లలను బట్టి, మన స్టడీస్ని బట్టి అతిశయము అనేది ఎంత మాత్రము మంచిది కాదు. అతిశయించాలి అంటే అది దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి, దేవుణ్ణి బట్టి మాత్రమే మనం అతిశయించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఒకప్పుడు మనము అపవాది జ్ఞానం కింద ఉన్నవారం, ఏ నీతి లేదు, పరిశుద్ధతే లేదు. ఇదను దేవుని బిడ్డలుగా మనం స్వీకరించుకొని దేవునిలో మనం కొనసాగించబడుతూ ఉన్నాము అంటే అందును బట్టే, దేవుని బట్టే మనం అతిశయించాలి. మనం అనేక సార్లు అన్నీ కోల్పోతున్నాం అంటే అది మన అతిశయానికి కారణం అని చెప్పవచ్చు. ఒక రాజు ఉన్నాడు, దానియేలు 5వ అధ్యాయం 20వ వచనంలో నెబుకద్నెజరు కుమారుడు నెబుకద్నెజరు తర్వాత రాజుగా అవుతాడు. 20వ వచనం చూద్దాం. అయితే అతడు మనస్సున అతిశయించి బలాత్కారం చేయుటకు అతని హృదయం కఠినం చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుంచి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. ఆయనకున్న ఘనతను తీసివేసిన వాడుగా ఉంటున్నాడు. దేనిని బట్టి? అతడు అతిశయించటం వల్ల. ప్రియమైన వారులారా, మన అతిశయము దేవుని ఉండాలి కానీ లోక సంబంధంగా ఏది మనకి ఉండకూడదు. ఈ దినం బ్రతికున్నామంటే అది దేవుని కృపే. రేపు ఉంటామో ఉండమో కూడా తెలియని పరిస్థితి. అలాంటప్పుడు అతిశయం దేనికి? అతిశయించి అన్నీ పోగొట్టుకునే వారంగా ఉంటాం తప్పితే ఎందుకు ఉపయోగం లేని అతిశయాలు మనలో నుంచి తీసివేద్దాం. అతిశయించటం వల్ల ఇక్కడ బెల్షస్సరు తనకున్నది ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, నేను మీకు తెలియచేస్తుంది ఒకటే, మనం అతిశయించాల్సింది దేవుణ్ణి బట్టే కానీ మరే లోక సంబంధంగా దేనిని బట్టి మనం అతిశయించకూడదు అనేది ప్రభు పేరిట మీ అందరికీ నేను తెలియచేస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనాలు.